ఈరోజు లగచర్ల ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయానికి మేమంతా కంకణం కట్టుకొని సేవాలాల్ సేన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా బృందము, జిల్లా వ్యాప్తంగా ఉన్న మా కమిటీ సభ్యులందరం కలిసి కూడా ఈరోజు అక్కడ జరుగుతున్నటువంటి మా యొక్క గిరిజనులకు జరుగుతున్నటువంటి నష్టాన్ని వారు మా యొక్క గిరిజన భూములను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే ఫార్మా కంపెనీ పెడుతున్నారో దాని నుంచి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. తరతరాలుగా మా గిరిజన, మా బంజారా సోదరులు, మా తల్లిదండ్రులు, మా కుటుంబ సభ్యులు అక్కడ నివాసం ఉంటున్నారు. వారి యొక్క పొట్ట మీద కొట్టి అక్కడ ఉన్న రెండు ఎకరాలు ఒక ఎకరా ఉన్న భూములు సాగు చేసుకొని వారి జీవనం కొనసాగిస్తున్న ఆ ప్రదేశంలో ఫార్మా కంపెనీ తీసుకొచ్చి అన్యాయంగా అక్కడ తీసుకొచ్చి అక్కడ ఉన్న విద్యా వ్యవస్థను కానీ, అక్కడ ఉన్న మంచి పరిశుభ్రమైన వ్యవస్థను కానీ, ప్రకృతిని కానీ నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు శాంతియుతంగా మేము అక్కడికి వెళ్ళి మా యొక్క గిరిజనులను పరామర్శించి వాళ్ళ సాధక బాధ తెలుసుకొని వారికి ధైర్యం చెప్పడానికి వెళ్తే మమ్మల్ని రా గర్చింగపూర్ దగ్గర అడ్డుపడి పోలీసులు పోలీసు వారు అడ్డుపడి మమ్మల్ని అరెస్ట్ చేసి ఈరోజు పరిగి పోలీస్ స్టేషన్లో మమ్మల్ని మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు అక్కడ బంధించడం జరిగింది. ఇది పద్ధతి మంచిది కాదు. సేవాలాల్ సేన తరపున మా యొక్క వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు సంజు నాయక్ గారి నాయకత్వంలో మేము దీన్ని పెద్ద ఎత్తున ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మా యొక్క గిరిజనులను న్యాయంగా మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో మా యొక్క గిరిజన సోదరుల యొక్క సమస్యను మీరు విన్నవించుకొని వాళ్ళ యొక్క బాధలను విన్నవించుకొని వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మీరు పనిచేసి మీరు పెట్టండి, డెవలప్మెంట్ చేయండి. మా యొక్క కొడంగల్ నియోజకవర్గం కానీ వికారాబాద్ జిల్లాలో రేవంత్ రెడ్డి గారు ఒక సీఎంగా వచ్చిన తర్వాత సంతోషపడ్డాం. కానీ ఈ రోజుల్లో మా యొక్క అన్యాయాన్ని మమ్మల్ని అన్యాయం చేయడానికి వచ్చినట్టు కనబడుతూ ఉన్నది. మాకు అభివృద్ధి చేయడానికి మీరు వస్తే మేము సంతోషపడతాం, మా జిల్లా అభివృద్ధి అయితే మేము సంతోషపడతాం. కాబట్టి బంజారా నాయకులు ఈరోజు మీకు చేదోడు వాదుంటూ ఓట్లేసి గెలిపించిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అందరం దృష్టిలో పెట్టుకొని మా యొక్క అన్యాయం, మా యొక్క బంజారా నాయకులు అన్యాయం చేసే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకు న్యాయం చేయడానికి ఏ రోజైనా వెనకాడగాం. మేము మా యొక్క సేవాలాల్ సేన తరపున మేము వాళ్ళ ధైర్యం చెప్పడానికి ఏ రోజున ముందుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పదిహేనో తారీఖు నాడు హైదరాబాద్లో అన్ని గిరిజన సంఘాలు, అదే మాదిరిగా పౌర హక్కుల సంఘంతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశంలో లగచర్లలో జరిగినటువంటి సంఘటన మీద, అక్కడ జరిగిన పరిణామాల మీద, అక్కడ కలెక్టర్ గారి మీద దాడి జరుగుతుందని జరిగిందని ఒకవైపు వాదన, ఇంకోవైపు మా లంబాడి మహిళల మీద జరిగినటువంటి దాష్టికం ఏదైతుందో దాన్ని దగ్గరుండి నిజ నిజాయితీ నిజ నిజార్థన చేసుకోవాలనే ఆలోచనతోటి ఒక ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని పెట్టుకొని అన్ని సంఘాలు ఈరోజు సందర్శించడానికని లగచర్లకు వెళ్తున్న క్రమంలో పోలీసులు మమ్మల్ని తీవ్రంగా అడ్డు చెప్పి అరెస్టు చేయడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే మేము ముందే చెప్పాం, దొంగచాటున రాలేదు. ప్రభుత్వానికి గత ఐదు రోజుల నుంచి రెండు మూడు సమావేశాల సందర్భంగా చెప్పడం కూడా జరిగింది. అయినా మమ్మల్ని ఆపిరంటే ఏదో దాస్తురు అనేది మాత్రం మాకు యథార్థంగా అర్థమైనటువంటి పరిస్థితిని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి మమ్మల్ని పోనీయకుండా ఇవాళ కోదండరామ్ గారిని, బెల్లయ్య నాయక్ గారిని మమ్మల్ని ఇప్పటికీ పోలీస్ స్టేషన్లోనే ఉంచి వాళ్ళని తండకు పంపించ పంపించడానికి గల ఇంకా ఉద్దేశం ఏందనేది ఈ సందర్భంగా మేము ప్రశ్నించక తప్పదు. ఇదే కోదండరామ్ గారిని స్వయానా మేమే పోయి అడిగినాం, అయ్యా గతంలో మీరు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీలో రకరకాల ప్రదేశాలు సందర్శించినారు, మరి అక్కడ చేసినట్టే ఇక్కడ మా జాతికి నష్టం జరిగింది, అమాయక గిరిజనులకు ఎవరు తోడుంటారు మీలాంటి వాళ్ళు కాకపోతే అని నేనే స్వయంగా పోయి అడిగిన సందర్భం వారు ఒకే మాట తిరస్కరించుడు. మరి ఇవాళ వచ్చి లగచర్లలో లంబాడీలతో సమావేశం కావడానికి బెల్లయ్య నాయకు, కోదండరాం రావడం దీని వెనకాల మర్మం ఏంటి, ఏముంది దాగి ఉన్నది? మమ్మల్ని పోనీయకుండా అదే సమయంలో మమ్మల్ని అరెస్ట్ చేసి వాళ్ళను ఇప్పటి వరకు ఈ చీకటి సమయం వరకు వాళ్ళని అక్కడ ఉంచడం ఏంది? మేము పోతే సెన్సిటివ్ ఇష్యూ ప్రాంతం అవుతుందట, వాళ్ళు పోతే వన్ ఫార్టీ ఫోర్ ఉన్నదట. అసలు పంచాయతీ పెట్టిందే మీరు, మీరు పోయి ఏం చెప్తానికి ఏం వెలగబెడతానికి వాళ్ళు పోయినారు? ఇవాళ మా జాతీయ ఆడబిడ్డల మీద జరిగిన దాష్టికం మీద మీరు మాట్లాడకపోతే మీరు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని సమర్థించే పనిలో, జాతిని ఎట్టనైనా నమ్మించి మోసం చేసే పనిలో ఇవాళ మీరు ఇద్దరు వచ్చిరా అని సందర్భంగా మేము అడగక తప్పదు. మమ్మల్ని పోనీయకపోవడానికి గల కారణం ఏందో ఈ ప్రభుత్వం చెప్పాలి. ప్రభుత్వం ఏదో దాస్తున్నది. నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే, మీ దగ్గర నిజాయితీ ఉంటే మేము పోయి వాస్తవాలను బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నప్పుడు మమ్మల్ని ప్రోత్సహించాల్సింది పోయి పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి సంఘాలం మేము. మేము నిజ నిర్ధారణ కమిటీ మేము వేసుకున్న తర్వాత మీకు తెలుసు ఎంత నిజాయితీగా పనిచేసే సంఘాల నాయకత్వం ఉన్నదో మీకు తెలుసు. మరి ప్రభుత్వం దాస్తుందంటే ఖచ్చితంగా మేము త్వరలోనే రేపో ఎల్లుండో మేము మళ్ళా ఇంకో సమావేశం పెట్టుకుంటాం, ప్రజాస్వామికవాదులను పిలుస్తాం, ఈ రాష్ట్రం మొత్తం ఉండబడినటువంటి ప్రజాస్వామికవాదులను, ప్రజలను చైతన్యాన్ని తీసుకొస్తాం. ఖచ్చితంగా బరాబర్ ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి మా లంబాడీల మీద జరుగుతున్న అన్యాయం మీద ఈ రాష్ట్ర ప్రజలందరికీ మేల్కొల్పు చేసి తీరుతాం. పరిణామాలకు, పర్యావసనానికి మొత్తం బాధ్యత రేవంత్ రెడ్డి గారు వహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ పౌర హక్కుల సంఘం నేత.